హిందూపురం పట్టణంలోని దండు రోడ్డు మేలాపురంలో శ్రీ ఆంజనేయ స్వామి ఇరవై ఏడు అడుగుల ఏకశిలా విగ్రహ ప్రతిష్ఠ బుధవారం ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచే ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. కార్యక్రమంలో పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో వేలాది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు.
జయ రామ్ జై జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ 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 జయ రామ్ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ రామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ
ప్రభాన అది పంచామృతం పంచామృతం సైడ్కి ఇచ్చేసేయండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
సమయ సమయ.
ఇందురుత్తర రూపం పాదసంధానం ససంహితా సంధిః సైషా.
మళ్ళీ నేనే వచ్చి పట్టుకుంటాను, ఎవరు పట్టుకోనేకలేదు. ఇంకా ఏమో నీకే చెప్పినా చూడు. నీ ఓం నమః శివాయ, నేనేం చేసేయలేదు.